పెళ్లి కోసం రెడీ అయిన కార్తీక్ వచ్చి కూర్చొని ఉంటారు. ఇక ఇంతలోపు పంతులు గారు పెళ్లి కూతుర్ను తీసుకురమ్మని చెప్పేసి చెప్పడంతో సుమిత్ర వాళ్ళందరూ కలిసి దీపం తీసుకొని వస్తారు. దీపని పెళ్లి కూతురుగా చూసి ఇంట్లో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దీప వచ్చి కార్తీక్ పక్క కూర్చోగానే కార్తీక్ కూడా దీపని చూసి ముసిముసిగా నవ్వుతాడు. ఇక ఇంతలోపు శౌర్య వచ్చి కార్తీక్తో ఏదో మాట్లాడుతూ ఉండగా, ఇప్పుడు మీ అమ్మ నాన్న పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెళ్లి జరుగుతుండగా నువ్వేం మాట్లాడకూడదు అని చెప్పేసి అంటారు పంతులు గారు. ఇదిలా ఉండగా అక్కడే ఉన్న జ్యోత్స్న పారుని తీసుకొని బయటకు వెళ్ళి, గ్రాని మనం ఏమనుకున్నాం, ఇక్కడ ఏం జరుగుతుంది, పెళ్లి ఆగేలా లేదే అని చెప్పేసి జ్యోత్స్న టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోపు వాళ్ళ దగ్గరికి శ్రీధర్ వచ్చి, ఈ పెళ్లి ఆగడానికి నేను మంచి ప్లాన్ చేశాను అని చెప్పేసి అంటారు. కానీ శ్రీధర్ చెప్పిన ప్లాన్ జ్యోత్స్నకి పారుకి నచ్చక ఇద్దరు కలిసి శ్రీధర్ని కోప్పడతారు. మీరిద్దరు చెప్పే ప్లాన్స్ కాదు కానీ శౌర్యని కాసేపు కనిపించకుండా చేస్తే పెళ్లి ముహూర్తం దాటిపోతుందిగా, అప్పుడు మనం అనుకున్నది నెరవేరుతుంది అంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న వేసిన ప్లాన్ కార్తీక్కి తెలుస్తుందా, లేదంటే జ్యోత్స్న అన్నది నిజమవుతుందా? తర్వాత ఏం జరుగుతుంది మళ్ళీ మన ఛానల్ చూద్దాం. Thank you friends, please subscribe my channel.